To work harder.
Excise, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చేపల ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటుతో గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం చేపల పెంపక పరిశ్రమను విస్తరించేందుకు రాయితీలు అందజేస్తోందని చెప్పారు. నీటి వనరులు సమృద్ధిగా ఉన్న ప్రాంతాల్లో చేపల ఉత్పత్తి కేంద్రాలు స్థాపించి ఆర్థికాభివృద్ధికి దోహదం చేయాలని సూచించారు. ఈ రంగంలో యువత ఆత్మనిర్భరంగా ఎదగాలని లక్ష్యంతో ప్రత్యేక పథకాలు అమలు చేస్తున్నామని వివరించారు. చేపల పెంపకానికి అవసరమైన సాంకేతిక సహాయం, శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నామని తెలిపారు.
పనికొస్తుంది ఒకటి. రెండోది, గంగపుత్ర సీడ్ తెచ్చే బదులు ఔత్సాహిక నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ చేపల ఉత్పత్తి కేంద్రాన్ని ప్రారంభం చేసుకుంటే, అంటే ఎట్లయితే పోల్ట్రీ ఫామ్ చేస్తారో ఈ ఫిష్కి సంబంధించి కూడా అదే ప్రకారం చేసుకుంటే ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఉంది, 40% సబ్సిడీ ఉంది, 60% సబ్సిడీ ఉంది. సో ఇది కూడా కొంత ఉపాధి పనికొస్తుంది ఒకటి. రెండోది, గంగపుత్ర సోదరులకు మంచి క్వాలిటీ సీడ్ దొరుకుతుంది, నంబర్ కూడా కరెక్ట్ ఉంటుంది. ఎక్కడి నుంచో చేస్తే దానిలో సగం అటు సగం ఇటు పోయి నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో దీన్ని పూర్తి స్థాయిలో యొక్క బెస్త సోదరులు ఉపయోగించుకోవాలా, ఎవరైనా దీన్ని పెట్టవచ్చు, ఉపయోగించుకునే కార్యక్రమం చేయాలి. రెండవది నా విజ్ఞప్తి, ఈ యొక్క వదిలిన చేప పిల్లలు పెద్దగా కావాలి, పెద్దగా అయ్యేంత వరకు ఓపిక పట్టాలా. అది కిలోనా 2 కిలోలు 10 కిలోలు అయితే. అయితే కొందరు ఏం చేస్తా ఉన్నారంటే కక్కుర్తెనాలు ఇంకోటనలో అల్వి వలల్ని వేసి ఆ చిన్న పిల్లలు కూడా పట్టేస్తా ఉన్నారు. అంటే బంగారు బాతుగుడ్డు వ్యవహారం. బంగారు బాతు అంటే బాతుగుడ్డు బాతు బంగారు పెడుతుందని మొత్తం ఒకటేసారి కోసేస్తే అది ఏముంటది. అట్లాగే ఈ చేప పిల్లలు పెరిగి పెద్దగా కావాలి. కాబట్టి నా విజ్ఞప్తి మొత్తం గంగపుత్ర సోదరులందరూ కూడా, ఈ చేపల వృత్తులు చేసే వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి, దయచేసి పొరపాటు చేయొద్దు. అట్లాగే గౌరవ సంబంధిత మంత్రి గారితో మాట్లాడి, శ్రీహరి గారితో మాట్లాడి, కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్స్ అట్లాగే ఎస్పీలను పిలిచి, అట్లాగే ఇటు పాలమూరు జిల్లాకు సంబంధించిన కలెక్టర్ ఎస్పీలను పిలిచి ఒక జాయింట్ మీటింగ్ పెట్టి ఈ యొక్క అల్వి వలలు వేసేదాన్ని బంద్ చేయించడానికి సీరియస్ గా ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తాం. దాని ద్వారా ఈ చిన్నపిల్లలు పట్టకుండా ఉంటే బెస్త వాళ్లకు ఆదాయం పెరుగుతుంది, పెద్ద సైజు చేపలు దొరుకుతాయి, మా అంటే 4-5 మాసాలు. సో కాబట్టి దీనిపైన కూడా శ్రద్ధ తీసుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ప్రాంతం టూరిజం కూడా ఇంకా డెవలప్ అవుతా ఉంది కాబట్టి ఇక్కడ
ఆంధ్రప్రదేశ్.